సంగారెడ్డి పట్టణంలోని హీలింగ్ ట్రీ హాస్పిటల్లో క్రిస్మస్ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఆసుపత్రి ప్రాంగణంలో వైద్యులు, సిబ్బంది, యాజమాన్యం కలిసి వేడుకలను ఉత్సాహంగా జరుపుకున్నారు. ఈ సందర్భంగా క్రిస్మస్ కేక్ కట్ చేసి పరస్పరం శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ ఎస్ఆర్ పాటిల్, డాక్టర్ సుమంత్ నుల్లో, డాక్టర్ అనిల్ ముద్దా, డాక్టర్ నిఖిత పాల్గొని మాట్లాడారు. హీలింగ్ ట్రీ హాస్పిటల్లో ముఖ్యంగా కిడ్నీ సంబంధిత సమస్యలతో బాధపడుతున్న రోగులకు మెరుగైన వైద్య సేవలు అందిస్తున్నామని చెప్పారు. పేషెంట్లకు ఎలాంటి అత్యవసర పరిస్థితులు ఎదురైనా 24 గంటల పాటు వైద్యులు అందుబాటులో ఉంటారని తెలిపారు.
నాన్న, ఇది జరుపు, ఇది జరుపు.
అందరికీ నమస్కారం. నేను మీ doctor Sumanth Nallu, consultant general physician from Healing Tree Hospital, Sangareddy X Road. So మీ అందరికీ తెలిసే ఉంటుంది, మన హాస్పిటల్ ఆల్మోస్ట్ ఓపెన్ అయ్యి ఒక నెల రోజులు అవుతుంది. సో మా టీం గురించి, మా సర్వీసెస్ గురించి మీరు ఆల్రెడీ వినే ఉంటారు. సో ముందుగా మీ అందరికీ Christmas, Sankranti and new year శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. సో మన హాస్పిటల్ మెయిన్ ఏంటంటే 24/7 డయాలసిస్ అనేది జరుగుతూ ఉంటుంది మన దగ్గర. అండ్ 24/7 మనకి kidney specialist doctor SR Patil sir అనే ఆయన మనకి అవైలబుల్గా ఉంటారు. సో సార్ ఆల్మోస్ట్ లాస్ట్ 15 ఇయర్స్గా కిడ్నీ పేషెంట్స్కి ట్రీట్మెంట్ చేస్తూ ఉన్నారు. ఎంతోమంది కిడ్నీ ప్రాబ్లమ్స్ ట్రీట్ చేశారు, ఎంతోమంది పేషెంట్స్ని డయాలసిస్లో పెట్టి మెయింటైన్ చేస్తున్నారు. అండ్ ఆల్మోస్ట్ ఒక 35 to 40 kidney transplants చేసిన సార్ మన టీంలో ఉన్నారు. సో నేను, మా సార్, ఈ టీం అనేది మనది 24/7 ఇక్కడ అవైలబుల్గా ఉంటుంది. సో 365 డేస్ మీ అందరికీ ఒక ఎక్సలెంట్ కేర్ ఇవ్వడానికి మేము ఇక్కడికి రెడీగా ఉన్నాము. అండ్ మీకు డయాలసిస్కి అయినా, నర్సింగ్కి అయినా అన్ని టీమ్స్ మాది వెల్ ట్రైన్డ్ టీమ్స్ ఉంటాయి. అండ్ నా కో ఇంకొక మేడం డాక్టర్ భానుప్రియ మేడం అని కన్సల్టెంట్ ఫిజిషియన్ ఉన్నారు. So any female doctor కావాలని, any female related problems madam కూడా ఇక్కడ అవైలబుల్గా ఉంటారు. అండ్ మన హాస్పిటల్ సెటప్కి వచ్చేసరికి completely established critical care team with ICU, ventilators, BiPAPs అన్నీ మన దగ్గర ఉన్నాయి. So any cases of emergency, any breathing difficulty, any chest pain, మీకు గుండెల్లో నొప్పి వస్తున్నా, ఆవేశంగా ఉన్నా, ఎనీ ప్రాబ్లం, ఏ ప్రాబ్లం ఉన్నా, పాము కాటేసినా, పాయిజన్ తీసుకున్నా, సో అన్నీ మనం ఎమర్జెన్సీస్ తీసుకోవడానికి ఎమర్జెన్సీ టీం ఉంటుంది, ఐసీయూ ఉంటుంది, మన దగ్గర ఓటీ ఉంది, ఆపరేషన్ థియేటర్ కూడా ఆపరేషన్ చేయడానికి ఎనీ ఆపరేషన్స్ మన దగ్గర టీం ఉంది. అండ్ మీకు ఫైనాన్సెస్కి సెటిల్ అయ్యేలాగా డైలక్స్ రూమ్స్ ఉన్నాయి, జనరల్ వార్డ్స్ కూడా ఉన్నాయి. సో మన మొత్తం టీం అంతా రెడీగా పెట్టుకొని మీ హెల్త్కి మేము ప్రయారిటీ ఇవ్వడానికి మేము ఇక్కడ రెడీగా ఉన్నాము. సో మా టీం అందరి తరపున మరొకసారి మీ అందరికీ Christmas, new year and Sankranti శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. Thank you. విషెస్తో పాటు మీ అందరికీ ఒక చిన్న విన్నపం ఏంటంటే, ఇప్పుడు ఈ బయట చలి చాలా ఎక్కువగా పెరుగుతుంది. సో ఎటువంటి కిడ్నీ పేషెంట్స్ అయినా, హార్ట్ పేషెంట్స్ అయినా, షుగర్ పేషెంట్స్ అయినా బేసిక్గా ఈ చలిలో ఎక్స్పోజ్ అవుతే మీ అందరికీ ఇన్ఫెక్షన్స్ రావడం కానీ, జలుబు చేయడం కానీ, ఆయాసం రావడం కానీ అనేది చాలా ఎక్కువ జరుగుతూ ఉంటుంది. సో మీరు వేడి నీళ్ళు తాగడం, చలి ఎక్కువగా ఉంటే ఇంట్లోనే ఉండడం అండ్ వేడి నీళ్ళు ఉక్కలిచ్చడం ఇలాంటివి చేయండి. అండ్ ఎటువంటి ప్రాబ్లం ఏ టైంలో వచ్చినా మా టీం మీకు అవైలబుల్గా ఉంటుంది. మమ్మల్ని ఎప్పుడైనా మీరు సంప్రదించవచ్చు.
Bhanupriya Reddy from Healing Tree Hospital, general physician. Wish you a very happy and Merry Christmas with New Year and happy Pongal. Yeah, ఆడవాళ్ళు ఇక్కడ ఏదైనా ప్రాబ్లం ఉన్నా మీరు నన్ను రీచ్ అవుట్ అవ్వచ్చు. 24/7 నేను అవైలబుల్ ఉంటాను. Yeah, thank you.